నమస్తే, welcome to Nigha News. S Kota junior civil court న్యాయమూర్తి బి కనకలక్ష్మి విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా స్థానిక మండల న్యాయ సేవా కమిటీ సమగ్ర సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. భవిత సెంటర్లో జరిగిన ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జి మరియు మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ బి కనకలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ నేడు సమాజంలో విభిన్న ప్రతిభావంతులకు కూడా భారత రాజ్యాంగం ప్రకారం సమాన అవకాశాలు కల్పించబడుతున్నాయి. వైకల్యం ఉన్నప్పటికీ వారికున్న ప్రతిభా పాటవాలను బట్టి ప్రభుత్వాలు అనేక పథకాలు అందిస్తుంది. వైకల్యం వైఫల్యం కాదని విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహిద్దాం, ఉన్నత శిఖరాలను అందుకునే సహకరిద్దాం అన్న పిలుపునిచ్చారు. ఈ సదస్సులో మండల విద్యాశాఖ అధికారి పి గణపతి, లక్ష్మి, న్యాయవాదులు జి ప్రకాష్ రావు, వారాది ఈశ్వరరావు, బొబ్బిలి రామకృష్ణ పాల్గొన్నారు.
బొడ్డవర, కిల్తంపాలెం, ముసిడిపల్లి, పెదకండేపల్లి రైతులు గత నూట డెబ్బై మూడు రోజుల నుంచి కూడా మరి జిందాల్ అల్యూమినియం కంపెనీ వస్తుందని మోసపూరితమైన మాటలు చెప్పి ప్రభుత్వం మా దగ్గర అన్యాయంగా భూములు తీసుకొని మీ అందరికీ కూడా ఎకరాకి రెండు లక్షల ఐదు వందల రూపాయలు ఇస్తాం, అలాగే ఉద్యోగం ఇస్తాం, ఇల్లు కోల్పోయిన వారికి కూడా ఉద్యోగం ఇస్తాం, ఇంటికి నష్టపరిహారం ఇస్తాం, ఎవరికైనా పశువుల షెడ్ ఉంటే అది తరలించడానికి మరి మూడు వేల రూపాయలు ఇస్తాం, అలాగే వారికి జీవనోపాధి కింద ఒక సంవత్సరం పాటు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నో మోసపూరితమైన హామీలు ఇస్తూ, అంతేకాకుండా మీ అందరికీ కూడా జిందాల్ కంపెనీలో మరి వాటాలు ఇస్తాం, ఏదైతే రెండు లక్షల ఐదు వందల రూపాయలు మరి డబ్బులు ఇస్తున్నామో దానికి సరిసమానంగా కూడా రెండు లక్షల ఐదు వందల రూపాయలు మరి విలువ గల షేర్లు ఇస్తామని చెప్పి మరి ఈ రోజుకి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయినా కానీ ఆ హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చకుండా ఏదైతే మరి ఆ రోజు పంచాయతీ తీర్మానాలు కావాలి, అలాగే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావాలి, పబ్లిక్ హీరింగ్ జరగాలని చెప్పి ఆ పబ్లిక్ హీరింగ్లో కూడా మరి ఇటువంటి మోసపూరితమైన హామీలన్నీ కూడా అందులో పొందుపరిచి ఆ రోజు వేదిక మీద జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలోనే కంపెనీ వారు కూడా హామీలు ఇచ్చి అవన్నీ కూడా పక్కన పెట్టి అలాగే ఈరోజు పంచాయతీ తీర్మానాలు ఇచ్చారని చెప్పి మరి చెప్తా ఉన్నారు. మరి ఏ వన్ నోటీసులు కొంతమందికి మాత్రం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పంచాయతీ మరి సమావేశం ఎప్పుడు జరిగింది అన్నది ఎవరికి తెలియని పరిస్థితి. మరి పంచాయతీ సమావేశం జరగాలనుకుంటే ఒక ఎజెండా పాస్ చేయాలి, అలాగే ఆ రోజు మీటింగ్ రోజు మరి మినిట్స్ రికార్డ్ చేయాలి, మీటింగ్ జరిగిన తర్వాత తీర్మానాలన్నీ రాయాలి. అదన్నీ లేకుండా ఒక తీర్మానాన్ని చూపించి పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇచ్చారని చెప్పడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి గతంలో మేము కూడా అనుకున్నాం, అయితే పంచాయతీ తీర్మానాలు ఇచ్చాం, మేము ఇప్పించాం అన్నట్టు మేము కూడా చెప్పడం జరిగింది. అసలు వాస్తవంలోకి వెళ్తే అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇవన్నీ కూడా ఆ రోజు నుంచి ఉన్న పెద్దలు అలాగే ఆ రోజున్న ప్రెసిడెంట్లు అందరూ కూర్చొని మాట్లాడుకుంటే అసలు పంచాయతీ తీర్మానమే ఇచ్చిన దాఖలా ఏంటంటే నేరుగా పంచాయతీ తీర్మానం ఆ రోజు పంచాయతీ సెక్రటరీని ప్రెసిడెంట్ ఇచ్చినట్టే కనిపిస్తుంది, కానీ ఎక్కడా కూడా రికార్డులోనే అదంతా కూడా పొందుపరచలేదు. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీలను మేము ఆర్టీ యాక్ట్ ద్వారా మరి మీ రికార్డు అంతా కూడా ఆ రోజు ఏదైతే మీరు రెండు వేల ఆరులో పంచాయతీ తీర్మానాలు చేసామని చెప్తున్నారు, దానికి సంబంధించిన రికార్డు ఇవ్వండి అంటే అటువంటి రికార్డు ఏది మా దగ్గర లేదు. మా దగ్గర ఈ తీర్మానం కాపీ ఉందని కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆ కాపీ ఒకటి జిందాల్ కంపెనీ వాడి దగ్గర మరి ఉంది. అలాగే కిల్తంపాలెం పంచాయతీకి వచ్చేసరికి ఆ తీర్మానం కాపీ కూడా కనిపించలేదు. అలాగే ముసిడిపల్లి పంచాయతీకి సంబంధించి నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉంటే చినకండేపల్లి, చీడిపాలెంలోనే ఆ రోజు తీర్మానం కాపీ కూడా మరి పంచాయతీ మరి సమావేశం పెట్టకుండా తీసుకున్న తీర్మానంలో కూడా మరి ముసిడిపల్లికి రెవెన్యూకి సంబంధించి అసలు భూమి ఏది కూడా తీసుకోలేదు. తర్వాత రెండు వేల ఏడు సంవత్సరంకి వచ్చేసరికి మరి జీవో రిలీజ్ చేశారు. G O number eight ninety two release చేశారు. ఆ తర్వాత నూట డెబ్బై ఎనిమిది జీవో రిలీజ్ చేశారు. అక్కడికి వచ్చేసరికి ఏం చేశారంటే నూట ఎనభై ఎకరాలు ఇందులో డిలీట్ చేసాం, మళ్ళీ నూట ఎనభై ఎకరాలు యాడ్ చేసాం అని చెప్తున్నారు. మరి దాని గురించి అసలు పంచాయతీలో ఒక డిస్కషన్ లేదు, పంచాయతీకి ఒక కాగితం పెట్టలేదు, దానికి సంబంధించి కూడా పంచాయతీలో ఎటువంటి రెజల్యూషన్ కూడా పాస్ అవ్వలేదు. మరి ఈరోజు తీరా చూస్తే ఏమంటున్నారంటే మరి అన్నీ కూడా ఇచ్చేసాం కదా అని మోసపూరితమైన మాటలు చెప్తా ఉన్నారు. మరి ఈరోజు షేర్లు ఇస్తామని చెప్పి ఆ రోజు షేర్ లెటర్లో కూడా మీకు రెండు వేల ఎనిమిదిలో ఈ షేర్ లెటర్ ఇస్తా ఉన్నాం, ఇది జిందాల్ ట్రస్ట్లో మూడు సంవత్సరాలు ఉంటుంది, దీని విలువ పది రూపాయల షేరు వంద రూపాయలు అవుతుంది, ఏదైతే మీకు రెండు లక్షల ఐదు వందల రూపాయలు మరి షేర్ వాల్యూ మా దగ్గర షేర్ రూపంలో మీకు ఇచ్చామో అది ఇరవై లక్షల రూపాయలు అవుతుంది అని ఆ రోజు నమ్మచెప్పి మరి దాన్ని మేము నమ్మి అలాగే ప్రతి కుటుంబంలో కూడా ఉద్యోగం వస్తుందని నమ్మి ఆ రోజైతే భూములు ఇవ్వడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారు are and are ప్యాకేజ్కి ఆయన పెద్దగా ఉన్నారు. మరి కలెక్టర్లు మారుతూ ఉంటారు కానీ మరి ఆ పదవి ఎవరైతే ఉన్నారో వాళ్ళదే బాధ్యత are and are package మరి ఈ రైతులందరికీ కూడా ఇప్పించాల్సింది. అలాగే పంచాయతీ తీర్మానాలని చెప్తున్నారు. మరి పంచాయతీ తీర్మానాలు పూర్తిగా రికార్డు స్థాయిగా జరగలేకపో జరగకపోయినప్పటికీ కూడా పంచాయతీలో కూడా సుమారు తొమ్మిది అంశాలు పొందుపరుస్తే అందులో ఏ ఒక్కటి కూడా నెరవేరిన దుస్థితి మరి ఉన్నప్పటికీ కూడా మరి ఈరోజు ప్రభుత్వం అవనండి, గతంలో ఉన్న ప్రభుత్వాలు అవనండి, మరి అధికారులు అయితే అవనండి, అందరూ కూడా ఈరోజు ఆ కంపెనీ వ్యవస్థకి ఏదైతే కార్పొరేట్ కంపెనీ ఉందో దానికి సహకరించడానికి చూస్తూ ఉన్నారు. తీరా చూస్తే ఈరోజు నూట డెబ్బై మూడు రోజుల నుంచి కూడా ఈ నిరుపేదలందరూ కూడా, ఎందుకంటే ఎక్కువ మంది హరిజనులు, దళిత దళితులు మరి ఎస్టీలే ఉన్నారు. ఎందుకంటే హరిజనులను అనకూడదనేసి కోర్టు చెప్పింది కాబట్టి దళితులు మరి గిరిజనులు మాత్రం ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే కనీసం మరి గిరిజన శాఖ మంత్రి కానీ మంత్రి కానీ సంక్షేమ సాంఘిక మంత్రి కానీ కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దురదృష్టం. అలాగే జిల్లాకు సంబంధించిన మంత్రి ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు, ప్రభుత్వం ఉంది, ఎవరు కూడా స్పందించకుండా ఈరోజు జిందాల్ కంపెనీకి పోలీసులను అడ్డం పెట్టుకొని మరి ఈరోజు దాన్ని కాపలా కాసి గడిచిన ఆరు నెలల నుంచి కూడా బలవంతంగా మా రైతులందరినీ కూడా భూముల నుంచి బయటకు తోసేసి మరి ఈరోజు అంతా కూడా చదువు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకు ఈ రైతులందరూ అంటే ఎందుకు అంత కక్ష, ఎందుకు ఈ ఎస్సీ ఎస్టీలు అంటే అంత చిన్న చూపు? ఎక్కడ ఇండస్ట్రీస్కి భూమి తీసుకున్నా కానీ ఈ ఎస్ఐఎన్ భూములు ఎందుకు తీసుకుంటా అన్నారు. మరి భవిష్యత్తులో కూడా ఎస్ఐఎన్ భూములన్నీ కూడా ఇండస్ట్రీస్ తీసుకుంటారని ప్రభుత్వం చెప్పడం కూడా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగంలో అందరికీ ప్రతి ఒక్కరికి కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు ఉండాలి, వాళ్ళకి కూడా భూమికి వాళ్ళు కూడా యజమానులు అవ్వాలని చెప్పి ఆ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అనుసరించుకొని వీళ్ళందరికీ కూడా మరి అసైన్ ల్యాండ్స్ ఇచ్చి ఈరోజు మళ్ళీ ఆ భూములన్నీ కూడా వెనక్కి తీసుకోవడం చాలా దురదృష్టకరం. దీని మీద రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. తీసుకోమనండి, అందరిది తీసుకోమనండి. ఏమి ఇక్కడ వాల్యుబుల్ ల్యాండ్స్ ఎందుకు చాలా చోట్ల బ్యారన్ ల్యాండ్లు ఉన్నాయని కంపెనీ వాడు చెప్పాడు. మరి రెండు వేల నాలుగు వచ్చేసరికి ఎంఎస్ఎంఈ పార్క్ అనేసరికి అది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం, ఎకరాల్లో భూమిని అమ్మడం కోసం, అత్యధిక లాభాలు పొందడం కోసం ఈ అందరూ కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీస్ రైతులు అందరూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా కంపెనీ వాడు ఒక రెండు లక్షల రూపాయలు వేసి మీకు షేర్లు లేవు ఇందులో అని చెప్పడం ఎంత అన్యాయం. మరి మీరైనా గమనించి మీరైతే తీసుకుంటారా ఈ డబ్బు? మీరైతే తీ ఎవరిని అడిగినా కానీ మేము తీసుకోమని చెప్తా ఉన్నారు. మరి పదిహేడు సంవత్సరాల తర్వాత ఎందుకు మీరు అడుగుతా ఉన్నారంటే దానికి సమాధానం ఇదే కదా. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మేమందరం కూడా కంపెనీలో వాటాదారులు, మీ అందరికి మీ అందరికి షేర్ హోల్డర్స్. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే వీళ్ళకి డబ్బు వేసారో రెండు వేల ఇరవై ఐదు జనవరిలోనే మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. పదిహేడు సంవత్సరాల తర్వాత కోర్టుకు వెళ్ళలేదు. అధికారులు అవనండి, ప్రభుత్వం అవనండి, జిందాల్ కంపెనీ అవనండి, ఇది ఇది గమనించండి. రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ అందరూ కూడా జిందాల్ కంపెనీలో షేర్ హోల్డర్స్. రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే అతను బలవంతంగా వీళ్ళకి షేర్లు వేసారో ఆ తర్వాత వెంటనే మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. విదిన్ సిక్స్ మంత్స్లోనే కోర్టుకు వెళ్ళాం. పదిహేడు సంవత్సరాల తర్వాత అయితే మేము వెళ్ళలేదు. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరగాలి, న్యాయం కోసం మేము పోరాటం చేస్తాను. అలాగే గౌరవ జిల్లా మంత్రి గారు అయితే అవనండి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి గారు అయితే అవనండి, కలెక్టర్ గారు అయితే అవనండి, రేపు డిఆర్సీ మీటింగ్ కూడా ఉంది, మీటింగ్లో కూడా అడుగుతాం. రైతులు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని కోరుతున్నాం. లేదా ప్రభుత్వం ఏదైతే కంపెనీ పెట్టి పెడతామని భూమిని తీసుకున్నారో మరి కంపెనీ పెట్టలేదు కాబట్టి భూములు వెనక్కి తీసుకొని రైతులకి ఏమన్నా మనం అయితే కోరుతున్నాం. మరి మూడోది ఇంకా చెప్తున్నాం, ప్రభుత్వం ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టమనండి, ప్రజలకి మరి అండగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. మరి అది మానేసి ఒక కంపెనీ కోసం ప్రభుత్వం వెనకాడుతూ వెనకబడి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే నిజంగా చూసిన వాళ్ళ చూసిన వాళ్ళకి కానీ ఈ నిర్వాసితులకు కానీ నిజంగా చాలా బాధ కలుగుతుంది. ఈ విషయం ఎంత తొందరగా పరిష్కారం జరుగుతుందని చూస్తున్నాం, కోర్టులో న్యాయం జరుగుతుందని చూస్తున్నాం. ప్రభుత్వం కూడా మరి ఒక పదిహేను రోజుల క్రితం కూడా మాట్లాడే ఆలోచనకు వచ్చింది, ప్రభుత్వంతో కూడా మాట్లాడడం జరిగింది. మరి మా సమస్యలన్నీ కూడా వాళ్ళ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. త్వరగా సానుకూలంగా అటు రైతులకి మంచి జరిగేలాగా ప్రభుత్వం చూస్తుందని అధికారులు కూడా ఆ లైన్లోని మరి ఆలోచన చేస్తారని మేమైతే ఎదురు చూస్తా ఉన్నాం. ఈ విషయం అయితే ఇంకా కోర్టులోనైతే నడుస్తూ ఉంది. మళ్ళీ మేము ఇంకా మూడో కేసు కూడా మరి ఫైల్ చేయడం జరుగుతూ ఉంది. రేపు మూడోది కూడా కేసు ఫైల్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు జరుగుతుంది రోజు రోజుకి కూడా ఒక్కొక్కటి చూస్తుంటే విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఒకటి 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 విషయాల మీద మరి కోర్టుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే పిల్ కూడా వేద్దామనే ఒక ఆలోచనతోటి మరి మేము ఉన్నాం. ఎందుకంటే మేము ఓపెన్గా చెప్తున్నాం, ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని ప్రజలకి కోర్టుకి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం కానీ అధికారులు కానీ న్యాయం చేయకపోతే న్యాయస్థానంలో అయినా మాకు న్యాయం జరుగుతుందన్న ఆలోచనతో మేము చేయబోయే కార్యక్రమం కూడా మీకు నేరుగా మరి పత్రికా సోదరుల ద్వారానే మీకు తెలియజేస్తాను.